ట్విట్టర్లో కూడా చెప్పా, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దీక్ష చేయటం? అసత్య ఆరోపణలు చేసి, రుజువు కాని ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు దీక్ష చేయాలి. ఆయన దాన్ని ఏమంటారు, ప్రక్షాళన చేసుకోవాలి. అయ్యా పొరపాటు అయిపోయింది, నేను అసత్య ఆరోపణ చేశాను, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని చేశాను, కాబట్టి నేను క్షమించమని ఆయన చేయాలి. ఈయన ఎందుకు చేస్తున్నా నాకు అర్థం కాల. అంటే బురద జల్లటం ఏంటి నాకు అర్థం కాల. దీక్షలతో కూడా రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డిని మీద బురద జల్లాలని ప్రయత్నం చేయటం తప్పు కదా. ఇలాంటి తప్పులు మీరు ఎందుకు చేస్తున్నారు? అన్యాయం కదా, అక్రమం కదా. దమ్ముంటే నిరూపించండి అయ్యా, దమ్ముంటే సర్టిఫికేట్లు చూపించండి అయ్యా, దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వాడిన నెయ్యిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని చెప్పండి అయ్యా. నువ్వు చంద్రబాబు పురంధరేశ్వరి చెప్పేస్తే అయిపోద్దా? కాగితాలు చూపించడం సూపర్ అంట. అవి చూపాల్సి వస్తే 23వ తారీఖు వచ్చి రిపోర్ట్ చూపిస్తారంట. చంద్రబాబు ముఖ్యమంత్రి చేసినటువంటి శ్యామలరావు గారు ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన రిపోర్ట్ నాకు అర్థం కాలే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ సిస్టంలో అక్రమం చేస్తున్నారు. ప్రతిఫలం అనుభవం చేసే నీచ సంస్కృతి చంద్రబాబుకు అలవాటే. తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి వ్యక్తినే కసక్కన పొడిసి అధికారం కోసం అడ్డం పెట్టుకుంటాడు. ఎన్టీ రామారావు పదవి కోసం, పవర్ కోసం. మీరు చూపించే సర్టిఫికెట్ ఎప్పుడుది? 23వ తారీఖున నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నుంచి వచ్చిన సర్టిఫికెట్. అది ఎప్పుడు వచ్చింది? 6వ తారీఖు వచ్చింది. మీరు టెస్ట్ చేశారు, టెస్ట్ చేస్తే అనుమానం వచ్చింది. అనుమానం వస్తే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు పంపించారు, వాళ్ళు ఇచ్చారు సర్టిఫికెట్. ఆ 4 లారీలో 3 లారీలో తిప్పి పంపించారుగా, పంపించలేదా శ్యామలరావు గారు? ఆయన చెప్పాడు పంపించానని. అక్కడ దాకా ఎందుకు? శ్యామలరావు గారు 23వ తారీఖున ప్రెస్ మీట్ పెట్టారు. మీరు అందరూ చూసారా? ఏమంటే చూసారా? దొరికే చూసారా మీరు? శ్యామలరావు గారు 23వ తారీఖుని పెట్టి ఏం చెప్పారు? ఈ నెయ్యిలో రిపోర్ట్ వచ్చింది, దీనిలో వెజిటబుల్ ఆయిల్స్ ఫ్యాట్ కలిసిందనేటువంటి అనుమానం నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు వ్యక్తం చేశారు. అది కూడా ఏమిటి, వనస్పతి ఆయిల్ కలిసిందని వ్యక్తం చేశారు, అనుమానాన్ని వ్యక్తం చేశారు. మేము రిజెక్ట్ చేశామని చెప్పారు. ఇలాంటి రిజెక్షన్లు ఎన్ని జరిగాయి? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 18 సార్లు రిజెక్షన్ జరిగాయి. చంద్రబాబు టైంలో అనేక సార్లు రిజెక్షన్ జరిగాయి. వాటన్నిటిని పెట్టుకొని గుడ్డగాల్చి మొఖాన వేసి ఒక ఆరోపణ చేసి మాకు అధికారం ఉంది, అధికారం ఉంటే రండి, యాక్షన్ తీసుకోండి, రుజువులు చూపించండి. రుజువులు మాత్రం చూపించరంట చంద్రబాబు నాయుడు గారు. కానీ రోజు ఆరోపణ చేస్తారంట, రోజు ఈనాడులో మాట్లాడిస్తారంట, జ్యోతిలో మాట్లాడిస్తారంట, ఆ టీవీలో చెప్తారంట, ఎవరినో పంపించి గట్లేమంటాడంట. ఏంటిది, what is this? ఎక్కడ పోతున్నాం మనం ఈ రాష్ట్రంలో? ఇప్పుడు ఇలాగే ఉంటాయా రోజులు? మేము 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలన చేశాం, మమ్మల్ని వాడగొట్టారు మీ ముగ్గురు కలిస్తే. నేను మనవి చేస్తున్నా, ఇది దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఆధారాలు లేకోకుండా ఆరోపణలు చేసి ప్రభుత్వం మీది, ఇక్కడ ముగ్గురున్న ప్రభుత్వం, కేంద్రంలో మీ ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయి, మీరు మా మీద ఆరోపణలు చేస్తారు ఏంటి? నాకు అర్థం కాలే.
అయోధ్యకి ఏవైతే లడ్డూలు ప్రసాదం కింద పంచారో వాటిలో కూడా జంతు ఆయిల్తో నెయ్యి కలిసాయి అనేది వాళ్ళు అంటున్నారు.
అయోధ్యకు పంచింది ఎవరు? తిరుపతి లడ్డూనా? అది ఏమి నాకు అర్థం కానా? పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతా ఉన్నా డైరెక్ట్ గా, తయారైన లడ్డూలలో పూర్వం తయారయ్యి నైవేద్యం పెట్టి పంపించిన లడ్డూలకు వాడినటువంటి నెయ్యి ఇంప్యూరిటీస్ ఉన్నాయని ఎవరు చెప్పారు స్వామి? మొన్న 23వ తారీఖున పంపిన నెయ్యిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని చెప్పిన సర్టిఫికెటే చూశాను తప్ప ఆ ఇంప్యూరిటీస్ ఎక్కడున్నాయి? ఎందుకు గుడ్డిగా మాట్లాడుతున్నారు? రాజకీయ కక్ష మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటే రండి, వేరే రకంగా తేల్చుకుందాం.
కొంచెం పక్క జరపన్న, లోగో మొత్తం కవర్ అయిపోయింది.
మనం చూసాం, ముగ్గురు కలిచారుగా, మాకు 40% వచ్చింది, మేము ఓడిపోయాం, అట్లా కలవండి.
కొంచెం పక్క జరుపు, అది కనబడట్లా అవతల వైపు పెట్టు.
అంతే తప్ప దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఆ లడ్డూలో ఉంది, ఈ లడ్డూలో ఉంది అనేటువంటి మాట మాట్లాడటం ధర్మమేనా?
కొంచెం పక్క జరపన్న,
ఇది అడుగుతాను. తయారైన లడ్డూలో వాడిన నూనెలో ఆరోపణలు చేస్తున్నాడు.
కొంచెం పక్కకు పెట్టు.
ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి పైనుంచి గమనిస్తూ ఉంటాడు. ఒక్కసారి నిన్ను శిక్షించబోయాడు, మళ్ళా శిక్షిస్తారు, గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇళ్ళ మీదకి వచ్చి గెట్లేసే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.